Friends, Nagarjuna sir Bigg Boss weekend ఎపిసోడ్లో శ్రీజకు కూడా క్లాస్ పీకడం జరిగింది. అసలు కళ్యాణ్ని డెమాన్ పవన్ తీయడానికి ఒక రకంగా కారణం కూడా శ్రీజాని. ఎందుకనంటే ఈ గేమ్కి ముందు శ్రీజాకి అలాగే రితుకి, శ్రీజాకి డెమాన్ పవన్కి, శ్రీజాకి కళ్యాణ్కి మధ్య డిస్కషన్స్ జరిగాయి. డిస్కషన్స్ జరిగినప్పుడు చాలా క్లియర్గా, అంటే యాక్చువల్లీ మనం ఇక్కడ గమనించండి, కళ్యాణ్ చాలా మంచి వ్యక్తి. గ్యా తన తన బ్యాడ్ కోరిన రితుని కూడా పాపం ఓదార్చి నువ్వు నా ఫ్రెండ్వే, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వే అన్నాడు. ఎవరైనా సరే బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నప్పుడు ఫస్ట్ రిమూవ్ చేస్తే బాధగానే ఉంటుంది. అయితే శ్రీజాని లేపి నాకు సార్ అడిగారు, ఏమనంటే నువ్వు ఏం చెప్పావు శ్రీజాకి, నువ్వేం చెప్పావు రితుకి నువ్వు డెమాన్ పవన్కి అంటే, తను ఏమందంటే సార్ సిచ్యువేషన్స్ని బట్టి నేను ఆలోచించి తీస్తానని అన్నాను సార్, అంతేగాని కళ్యాణ్ ఫస్ట్ రితుని ఫస్ట్ తీస్తానని నేను అనలేదు అని చెప్పింది అనమాట. అయితే ఇదే విషయాన్ని అక్కడ రితుకు చెప్తే రితు అంది, సార్ తను ఫస్ట్ టూ టైమ్స్ అలానే అంది సార్, కానీ థర్డ్ టైము సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయో నాకు తెలియదు, చివరి వరకు మేమిద్దరం మా ఇద్దరిని ఉంచుతారు కదా మీ ఇద్దరిని మళ్ళీ అడిగితే సిచ్యువేషన్స్ బట్టి నేను మారిపోతానని చెప్పింది సార్ అంటూ శ్రీజ చెప్పింది. అయితే సిచ్యువేషన్స్ అంటే ఏంటి, ఇక్కడ ఇద్దరున్నారా ముగ్గురున్నారా ఏంటో ఒకటి, అంటే ఫస్ట్ తీయడం అయితే అటు రితుని కానీ ఇటు కళ్యాణ్ కాదు అని చెప్పొచ్చు, చెప్తుంది. అంటే రితుని ఆయన తను తీయదు, కళ్యాణ్ని డెమాన్ పవన్ తీయకూడదు అన్నట్టుగా వాళ్ళు ఉన్నారు. యాక్చువల్లీ ఇక్కడ శ్రీజ అండ్ కళ్యాణ్కి కూడా మ్యాటర్ ఏమైందంటే ఫస్టే డెమాన్ పవన్ కళ్యాణ్ తీస్తారని ఎవరు ఊహించలా, వాళ్ళిద్దరు వాళ్ళు సెట్ చేసుకున్నారు. వాళ్ళిద్దరు ఎందుకు సెట్ చేసుకున్నారంటే శ్రీజ ఏమందని ఏమో నాకు తెలీదు, నాకు సిచ్యువేషన్స్ బట్టి నేను ఎవరిని కావాలంటే వాళ్ళని తీసేస్తానంది. ఆ మాటకి వాళ్ళు ట్రిగ్గర్ అయిపోయారు. ఎందుకనంటే శ్రీజ చాలా స్ట్రాంగ్ గా ఉంది కళ్యాణ్ని కాపాడడానికి, అందుకని తను ఫస్ట్ తీసేస్తుందేమో అని అన్నారు. అయితే నిజానికి ప్లాన్ ఏంటి, నిన్న రితుని సేవ్ చేసిన తర్వాత ఏమని చెప్పింది ఆ మన శ్రీ ఈ శ్రీజ, నాకు ఫస్ట్ నేను రాముని తీసేద్దాం అనుకున్నాను, ఎందుకంటే చాలా ఎక్కువగా తనకి సపోర్ట్ ఉంది భరణి గారి దగ్గర నుంచి కానీ లేకపోతే ఫ్లోరా గారి దగ్గర నుంచి కానీ రాముకి ఎక్కువ సపోర్ట్ ఉంది. సో నా రితుకు సపోర్ట్ లేదు కాబట్టి నేను రితుని సెకండ్ తీద్దాం అనుకున్నాను, ఒకవేళ నాకు వస్తే ఫస్ట్ రాము సెకండ్ రితు అంది. సరే ఆ అవకాశం తనకు వచ్చింది కదా, అలాంటప్పుడు ఇమాన్యుల్ని తను ఎందుకు తీయాలి, రాముని కదా తను తీయాలి. ఇమాన్యుల్ అంటే తన ఉద్దేశంలో రితుని తను కెప్టెన్ చేయాలనుకుంది. ఫ్రెండ్స్ ఇక్కడ శ్రీజ దొరికిపోయిన ఇంకో పాయింట్ వినండి చాలా క్లియర్గా. ఏంటంటే గేమ్కి ముందు గేమ్కి ముందు ఏమైంది, కళ్యాణ్ అని శ్రీజ మాట్లాడుకున్నారు. కళ్యాణ్ ఏమన్నాడంటే, శ్రీజ నాకు ఇమాన్యుల్ అన్న సపోర్ట్ చేస్తా అన్నాడు. ఎక్కడ ఆ పోల్కి తీసుకొచ్చి ఒక బాక్స్ లో పెట్టాలి, ఆ ఆ గేమ్ లో నాకు ఆ ఇమాన్యుల్ అన్న సపోర్ట్ చేస్తానన్నాడు అని అన్నాడు. ప్లస్ నువ్వు కెప్టెన్ అయినా అంటే ఇమాన్యుల్ ఇంకో మాట కూడా అన్నాడు, కళ్యాణ్ కెప్టెన్ అయినా పర్లేదు మా ఇద్దరిలో ఒకటైతే బాగుంటది, టీం కదా మేమిద్దరం అని అన్నాడు.
అయితే శ్రీజ ఎలా ఆలోచించాలి? సరే కళ్యాణ్ ఎటు అవుట్ అయిపోయాడు, ఇమ్ముని ఎందుకు తీయాలి, రాముని తీయచ్చు కదా. ఇప్పుడు ఇమ్ము ఉన్నా రాము ఉన్నా తనకు ఫరక్ పడదు కదా. తనేమంది, నేను అసలు ఫస్ట్ రితుని తీసేద్దాం అనుకున్నాను కోపంలో అంది. అంటే ఇక్కడ తను ఏం చేసింది, కళ్యాణ్ని తీసేసిన డెమోన్ని కళ్యాణ్ని తీయమని చెప్పిన రితుకి తను ఫేవర్ చేసింది. అసలు రితుకు ఫేవర్ చేయాల్సిన అవసరం ఏంటి? సరే రితుకే ఫేవర్ చేయాలనుకుంది అంటప్పుడు ఇమ్ముని ఎందుకు తీయాలి? సో తనకి పర్సనల్ గా సంజన మీద ఇమ్ము మీద గ్రడ్జ్ ఉంది, అది తను ఆ, దీని మీద పెట్టుకుంది. ఇంకో పాయింట్ ఏంటంటే లైవ్ లో చూపించారు, సంజన దగ్గరికి ఇతను వెళ్ళిందిట, ఎవరు, శ్రీజ వెళ్ళి మీరు నాకు ఒకళ్ళు లెఫ్ట్ ఉండండి ఒకళ్ళు రైట్ ఉండండి అంటే తను మధ్యలో పొజిషన్ తీసుకుందాం అనుకుంది, డెమాన్ పవన్ పొజిషన్ తీసుకుంటే అక్కడ ఈజీగా పట్టుకోవడానికి ఈజీ అవుతుంది అనేది తన అభిప్రాయం. అందుకే తను ఏం చేసింది, అక్కడ శ్రీజ సంజనాని ఫ్లోరాని మ్యానిపులేట్ చేసి నేను ఇమ్ముని తీయనని చెప్పేసి మధ్యలోకి వచ్చేసింది. మధ్యలోకి వచ్చి ఎల్లెల్లి ఇమ్మునే తీసింది. ఈ వీడియోలన్నీ నాకు సార్ చూపిస్తే తనకి నోట్లో నుంచి మాట లేదు. తను ఇక్కడ గేమ్ ఆడింది, మ్యానిపులేటివ్ గేమ్ ఆడింది. అంటే రితు పరంగా రితు మంచి అని చెప్పుకోవాలి అనుకుంది, అలాగే ఇమాన్యుల్ పరంగా ఇమాన్యుల్ మంచి అని చెప్పాలనుకుంది, తన పర్సనల్ గడ్జ్ తీసుకుంది. అంటే తను ఇమాన్యుల్కి మేబీ సపోర్ట్ చేసి ఉండొచ్చు, కానీ ఇమ్ముతో తను ఏమంది, నేను ఫస్ట్ రాము తీసేస్తా, తర్వాత రితుని తీస్తా, తర్వాత నిన్ను తీస్తాను ఇమాన్యుల్ అంది. ఓకే కళ్యాణ్ ఇమాన్యుల్ అనుకుంటే నేను నిన్నే తీస్తానంది. అదే విషయాన్ని ఇక్కడ కూడా చెప్పింది తను, నేను ఫస్ట్ రాముని తీద్దాం అనుకున్నా, తర్వాత రితుని తీద్దాం అనుకున్నా, ఎందుకంటే కళ్యాణ్ కళ్యాణ్కి ఇమ్ము సపోర్ట్ చేస్తానన్నాడు అంది. సో ఇక్కడ శ్రీజ వల్ల కూడా కళ్యాణ్ గేమ్ పాడైంది. సరే కళ్యాణ్ గేమ్ పాడైన తర్వాత అయినా రితుక్ తను ఎందుకు సపోర్ట్ చేయాలి? ఇమాన్యుల్ కళ్యాణ్ ఒక టీం అన్నప్పుడు, వాళ్ళిద్దరు కలిసి ఆడారు అన్నప్పుడు, వాళ్ళిద్దరు ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటున్నారు అన్నప్పుడు ఇమాన్యుల్ తీయకుండా రాముని తీయాలి తను, లేదంటే రితుని తీయాలి. కోపం మీద కోపం మీద తీనంది మరి అన్నప్పుడు రాముని తీయచ్చు కదా, ఇమ్ముని తీయాల్సిన అవసరం ఏంటి? మీకు ఇక్కడ క్లారిటీగా శ్రీజ ఆడిన గేమ్ అర్థమైపోయి ఉండాలి. ఇంకా అర్థం కాకుండా మేము శ్రీజని సపోర్ట్ చేస్తామంటే చేసుకోండి.